को पढ़ने के लिए ईदगाह के अंदर आते हैं, लेकिन इसकी डेवलपिंग के लिए जितना भी जो अखराजात होते हैं वो आप ही के हाथों से, आप ही के ताउन से चलता है। तो लिहाजा आप सोचे कि साल में 365।
ఈరోజు బీబీనగర్ మండల కేంద్రంలోని ఈద్గా వద్ద ముస్లింల ప్రత్యేక ప్రార్థనలు రంజాన్ పండుగ సందర్భంగా ఇక్కడ ప్రార్థనలు చేయడం జరిగింది. అందరికీ బీబీనగర్ పట్టణ సోదరులకు మరియు మండల ముస్లిం సోదరులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక రంజాన్ శుభాకాంక్షలు. ఈనాడు ప్రపంచ శాంతి కోసానికి ప్రతిసారి ఏదైతే రెండు పండుగలు ఈద్గా దగ్గర జరుపుకుంటామో అందరికీ ప్రపంచ శాంతి గురించి ఏదైతే ప్రార్థనలు చేసి ఈ ప్రార్థన ద్వారా అందరికీ ఒక ప్రపంచంలోని ప్రతి ఒక్క మానవునికి అందరికీ శాంతియుతంగా ఉండి కులమతాలకు అతీతంగా అందరూ సోదర భావంతో మెలగాలని ఈ రంజాన్ పండుగ సందర్భంగా రంజాన్ అంటే ఎక్కువ శాతం పేదలకు దానం చేయడం మరియు ఉపవాసాలు 30 రోజులు ఉపవాసాలు ఉండి ఉపవాసాల తర్వాత ఈ రంజాన్ పండుగ ఏదైతే ఈద్గా వద్ద ప్రార్థనలు చేసుకుంటామో ప్రపంచ శాంతి గురించి, ఈ ప్రపంచ శాంతి గురించి ఇదైతే ఈ ప్రార్థన చేయడం జరిగింది. అందుకోసం మరి ఒకసారి మండల ముస్లిం సోదరులకు అందరికీ మానవాళందరికీ నా యొక్క రంజాన్ పండుగ శుభాకాంక్షలు.
అందరికీ రంజాన్ పండుగ ఈద్ ముబారక్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి ముస్లిం సోదరులందరికీ మరియు ఊరి పెద్ద మనుషులు అందరికీ గ్రామంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రంజాన్ పవిత్ర దినాన్న ఈ పండుగ రోజున అందరం కలిసిమెలిసి మత సామరస్యానికి ప్రతీకగా నిలిచే ఈ పండుగ వాతావరణం ఎల్లప్పుడూ కొనసాగాలని చెప్పేసి కోరుకుంటూ ముందుగా రంజాన్ యొక్క కొన్ని విషయాలు తెలియాలని తెలుసుకుంటాను. రంజాన్ అనగానే ఇందులో చాలా విషయాలు ఇమిడించిపోయి ఉన్నాయి. కేవలం రంజాన్ మాసం అనగానే కఠోర ఉపవాస దీక్షనే కాకుండా దీంట్లో ఖురాన్ పఠనం మరియు రాత్రింబవళ్ళు తరావీ నమాజ్లో ఖురాన్ పఠించడం మరియు ఖురాన్ యొక్క ముఖ్య ఉద్దేశం దాన్ని అవతరింపజేసిన బట్టి రాబోయే ప్రతి తరానికి ఇదొక సూచికలా ఉంది. ఎందుకంటే రంజాన్ మాసం అనగానే ఉపవాసం అనగానే పేదవారు గుర్తొస్తారు. మన కడుపులో ఉపవాసం ఉండడం వల్ల ఆకలి అనేది విలువ తెలిసి పేదవాళ్ళు ఆకలితో ఎలా అలమటించిపోతున్నారు అనే భావన ఆ అల్లా యొక్క మాకు కల్పించడం జరుగుతుంది.
మరియు పట్టణ ప్రజలందరికీ మా తరఫున మా బీబీనగర్ పట్టణ ముస్లిం సోదరుల తరపు నుంచి అందరికీ రంజాన్ శుభాకాంక్షలు.
ప్రథమంగా బీబీనగర్ పట్టణ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు. ముస్లింల యొక్క ఏ పండుగ అయినా సరే దాని వెనకాల నిగూఢ అర్థం దాగి ఉంటుంది. ముఖ్యంగా పేద ప్రజలకు, పేదవారికి ముఖ్యంగా ముందు ఉంచుతూ వారి యొక్క యోగక్షేమాలను కనుక్కుంటూ వారి వారి అభ్యున్నతికై పాటుపడడమే ఇస్లాం యొక్క సందేశం. రంజాన్ ముఖ్యంగా 30 రోజులు ఉపవాసాలుండి కఠోర దీక్ష చేస్తూ తరావీ నమాజ్ ఆచరిస్తూ ఖురాన్ పఠనం ఎల్లప్పుడూ ఆచరిస్తూ పరుల సంక్షేమం కోరుతూ జరుపుకునేదే ఈ పండుగ. ఇది ప్రపంచ శాంతి కొరకు మొహమ్మద్ ప్రవక్త గారు చెప్పిన ఏకైక సందేశం. దీనిని బీబీనగర్ పట్టణ ప్రజలకు అంకితం. అయిపోయిందా? బీబీనగర్ పట్టణ ప్రజలకు రంజాన్ శుభాకాంక్షలు. దీనిలో కుల మతాలకు అతీతంగా అందరికీ అల్లా యొక్క సందేశం ఏమనగా పేద ప్రజల అభ్యున్నతికై వారి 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 యొక్క ఉన్నతికై పాటుపడుతూ రంజాన్ ఇదే సందేశం మానవాళికి అందరికీ తెలియపరుస్తుంది. అందుకాంక్షలు మరి ఒక్కసారి.